చూసారా అండి, అల్లుడు గారితో చామంతి స్టెప్పులు వేసిందంటే ఎంత ధైర్యం ఉంటే వేస్తుందండి. అయినా మామ్, అసలు అత్తయ్య అంత చిన్న శిక్ష ఎలా వేశారు? ఇంటి నుండి ఆ చామంతిని మెడపట్టుకొని బయటికి పంపించేసేస్తుందని నేను అనుకున్నాను, కానీ అలా జరగలేదు. నాకెందుకో అనుమానంగా ఉంది. ఏంటండి ఏమంటున్నారు? ఎందుకంటే అసలు అల్లుడు గారితో స్టెప్పులు వేసింది చామంతి కాదు. ఎందుకంటే ఎలాంటి శిక్షలు వేస్తుందో తెలుసు కదా, ఒక్క చిన్న తప్పు జరిగినా కూడా సహించదు. అలాంటిది అలా ఎలా అంత ధైర్యం చేసి చామంతి వేస్తుంది? కనీసంగా గోరింటాకు పెట్టినందుకే అంత పెద్ద శిక్ష వేస్తే మరి ఇప్పుడు ఎలాంటి శిక్ష వేయాలి? అవునండి, మీరు చెప్తుంది కూడా నిజమే. ఈ ఉప్పు తిన్న విశ్వాసంతో ఎవరినో కాపాడాలని చామంతి అలా చెప్పిందని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటే మనం ఎలాగైనా తెలుసుకోవాలండి అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇద్దరు కూడా అలా తుమ్ములో తుమ్ముతూ ఉంటారు. హచ్ హచ్ అని ఇద్దరు తుమ్ముతూ ఉంటే, ఏంటి అరుణ్ బాబు మీ వల్లే నాకు ఈ తుమ్ములు, మీరు నిజంగా ఆ రోజా అమ్మగారిని మీరు సపోర్ట్ చేయకపోతే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదా అని చామంతి అంటూ ఉంటుంది. అసలే తుమ్ములు వస్తున్నాయి, నేనంటే నీళ్ళలో ఉన్నాను, మరి మీకెందుకు వస్తున్నాయి తుమ్ములు? నువ్వు నీళ్ళలో ఉంటే నేను కూలింగ్లో ఉన్నాను కదా, అందుకే ఈ తుమ్ములు. అంతలో చిట్టి వచ్చి, హే నో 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 హచ్ నా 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 హచ్, ఏంటి ఇదేం లాంగ్వేజ్? ఇది లాంగ్వేజ్ కాదు, కోల్డ్. కోల్డ్ అనే లాంగ్వేజ్ కూడా ఉంటుందా? కాదు, తుమ్ములు అని అంటారు అని అంటూ ఉంటే అంతలో చంద్రిక వస్తుంది. చూడు చందు, తనకు కోల్డ్ నాకు కోల్డే, కాస్త ఏదైనా ఆవిరి పెట్టుకొని వస్తే నాకు కాస్త జలుబు తగ్గుతుంది, లేదంటే నా ముక్కు కిందే పడుతుందేమో అని అనగానే సరే బాబుగారు అని అంటూ వెంటనే ఇక ఆవిరి పెట్టుకోవడానికి వాటర్ని తీసుకొని వస్తుంది. అప్పుడు వెంటనే కూర్చో కూర్చో, నా వల్ల కాదు, మీరు పెట్టుకోండి, ఎలా తగ్గుతుంది, ఆవిరి పీల్చుకుంటేనే కదా తగ్గుతుంది అని ప్రేమ్ అంటూ ఉంటాడు. అమ్మా చాలా ఇబ్బందిగా ఉంది. ఏం కాదు, నువ్వు ముందు ఆవిరి పట్టు అనే విధంగా అంటూ అలా ఆవిరి పడుతూ ఉంటే ఇక అదే సమయానికి నేను రోబోను కాకపోతే బాగుండు, నేను కూడా ఆవిరి పట్టుదాన్నేమో అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం దీర్ఘంగా రోజా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చామంతి అరుణ్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. బాబుగారు, ఇంత పెద్ద సమస్య, ఈ విషయం మీరు అమ్మగారితో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే అమ్మగారికి ఈ విషయం తెలిస్తే తట్టుకోగలరా? ఒక్క క్షణం ఆలోచించండి, మించిపోయింది లేదు. మీరు అమ్మగారితో మాట్లాడండి, ఎందుకంటే ఈ విషయం తెలిస్తే అమ్మగారు తట్టుకోలేరు అని ఈ విధంగా చామంతి అంటూ ఉంటే అదే సమయానికి డాడ్ ఇటు చూడండి అని అంటూ సైగ చేస్తూ ఉంటే అంతలో ఏమైంది బేబీ, అదిగో అటు చూడండి అని విధంగా అనగానే అరుణ్ చామంతి మాట్లాడుకోవడాన్ని విని ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనకేం అర్థం కావట్లేదు. మనం వెంటనే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనకి తెలియాలి. మనం నెమ్మదిగా క్రిందికి దిగుదాం పదండి అని అంటూ నెమ్మదిగా అలా క్రిందికి దిగుతూ ఉంటారు. ఇక అప్పుడే మీరు ఎలాగైనా అమ్మగారితో మాట్లాడితే ఏం జరిగేది అది జరుగుతుంది అని చామంతి అంటూ ఉంటే అప్పుడు కోపంగా చామంతిని లోపలికి లాగుతుంది రోజా. అప్పుడు వెంటనే క్రిందికి వచ్చి చూసేసరికి అక్కడ ఎవరూ కనిపించరు. ఇదేంటి అల్లుడు గారు చామంతి కనిపించట్లేదు అని అంటూ అటు ఇటు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎటుపోయారండి, సరిపద ఇక్కడే ఉంటే అనుమానం వస్తుంది అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటారు. ఏంటి రోజా, అయినా ఏమనుకుంటున్నావు చామంతి, నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. తను నన్నే చంపాలని చూసింది. ఇప్పుడు పెళ్లి విషయం గురించి మాట్లాడితే ఇక నేను ఈ ఇంట్లో ఉంటానా? నా ఈ పెళ్లి చేస్తుందా? ఎందుకు అలా ఆలోచిస్తున్నా? నేను అమ్మతో నేను మాట్లాడతాను కదా, నేను సెట్ చేస్తాను, నువ్వు కంగారు పడకు. ఎలాగే ఎన్ని రోజులని దాక్కుంటూ భయపడుకుంటూ ఉంటాం చెప్పు అని ఈ విధంగా అంటూ ఉంటాడు అరుణ్. ఇప్పుడే మాట్లాడతాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు అలా అరుణ్ బయటికి రావడాన్ని చూసి ఇదేంటి అల్లుడు గారు ఇప్పుడు బయటికి వచ్చారు? ఆ తర్వాత చామంతి కూడా అక్కడి నుండి బయటికి వెళ్తుంది. అంటే నేను తన మాట వినట్లేదని అరుణ్ణి రెచ్చగొట్టిందా ఈ చామంతి అని మనసులో రోజా అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటంటే చామంతి కూడా వెనకాలే వెళ్ళింది, ఆ ప్రేమ్ రూమ్లోకి తెగ వెళ్తున్నారు, అన్నదమ్ములు కూడా తెగ మాట్లాడుకుంటున్నారు, ఎప్పుడు లేంది. ఇదేంటో నాకు అనుమానంగా ఉంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు. ఆ రూమ్లో ఎవరో ఉన్నారని అనిపిస్తుంది. ఎలుకను బయటికి తీసుకుని రావాలంటే పొగ పెట్టాలి. అది ఎలా నాన్న, నా దగ్గర ఒక బ్రహ్మాండమైన ఐడియా ఉంది అని అంటూ ఇక వెంటనే ఐడియా గురించి చెప్తూ ఉంటాడు జగదీష్.
ఈ ప్లాన్ సూపర్ డాడ్ అనే విధంగా దీక్ష అంటూ ఉంటుంది. ఇక మరోవైపు వెంటనే పాలు కాచి ఇక అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక కిచెన్లోకి ముగ్గురు వస్తారు. అంతలో తల ఢీ కొనడం వల్ల కాస్త చూసుకోండి, ఓకే ఓకే సౌండ్ చేయకండి, అనుమానం వస్తుంది, నెమ్మదిగా పదండి అని అంటూ వెంటనే కిచెన్లోకి నెమ్మదిగా వస్తారు. ఇక కాచి చల్లారిన టీని వెంటనే గ్యాస్ మీద పెట్టి ఇక పదండి వెళ్దాం అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇదిగోండి అమ్మగారు ఇక్కడ పెట్టు అని విధంగా అనగానే టీ కప్ని అక్కడ పెట్టేసి చామంతి వెళ్తూ ఉంటుంది. అంతలో అరుణ్ వస్తాడు. అమ్మ నీతో మాట్లాడాలి. ఏంట్రా నాతో ఏం మాట్లాడాలి చెప్పురా, ఎందుకంత కంగారు పడుతున్నావు చెప్పు అని ఈ విధంగా రమాదేవి అంటూ ఉంటే, అంటే అమ్మ అది దీక్షతో పెళ్ళి. చెప్పురా దీక్షతో పెళ్ళి ఏంట్రా ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదమ్మా నేను దీక్షని అనే విధంగా అంటూ ఉండగా ఏదైతే అదైంది, అమ్మగారికి తెలిసాక ఏం జరుగుతుందో ఏంటో అని ఈ విధంగా చామంతి కూడా అనుకుంటూ ఉండగా అంతలో ఇంట్లో నుండి పొగ స్టార్ట్ అవుతుంది. ఫైర్ యాక్సిడెంట్ జరగబోతుంది ఇంకా సేపట్లో, ఇంట్లో ఎవరు ఉండకండి బయటికి వెళ్ళండి అని రోబో చెప్పగానే ఇక అందరూ పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తూ ఉంటారు. ఇక ఇల్లంతా పొగతో కూడుకుపోయి ఉంటుంది. రూమ్లో ఉన్న రోజా మాత్రం చాలా దగ్గుతూ ఉంటుంది. ఏదైతే అదైంది, ఇప్పుడు నేను రూమ్ నుండి బయటికి వెళ్తే అందరూ నన్ను చూస్తారు, నేను రూమ్ నుండి బయటికి వెళ్ళకూడదు అని మనసులో అనుకుంటూ వెంటనే ఆగిపోతుంది రోజా. ఇక అంతలో చామంతి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. జగదీష్, దీక్ష వాళ్ళు కూడా బయటికి వస్తారు. ఎవరా ఇంట్లో ఉంది చూడ్డానికి దీక్ష అలానే చూస్తుంది. మరి జగదీష్ ప్లాన్ వల్ల రోజా బయటికి వస్తుందా, ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.